మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా, ఆ మత్తులో పడితే గమ్మత్తుగా చిత్తవుదూరా, మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా. ఎవరు రా రావడం లేదు. జీవితం ఎవరికి ఎవరు రాయి లోకం, ఎంతవరకు ఉంటుంది నీ గమ్యం, తెలుసుకొని మురిసిపోయే ఈ జీవితం, ఎంతవరకు ఉంటుందో నీ జీవితం. ఉన్నది ఒకటే ప్రాణం, ఉన్నది ఒక్కటే జీవం, దాన్ని మంచిగా వినియోగించుకున్నవాడు ధన్యుడు ధన్యుడు. Thank you very much sir వచ్చినందుకు. సార్, సహజీవనంపై ఇప్పుడు విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. ఓయి రూమ్స్ అనేసి, లేకపోతే ఫ్రెండ్స్ యాప్స్ అని, తర్వాత Dosti యాప్లు వస్తున్నాయి కదా. మీరు ఆ Dosti యాప్లని వల్ల భారతదేశంలో సంస్కృతి నాశనం అయిపోతుందని నేను భావిస్తున్నాను. మీరు కూడా భావిస్తే తప్పకుండా కామెంట్స్ ఇవ్వండి. ఎందుకంటే వీటికి మనం ప్రోత్సహించకూడదండి. మన భారతీయులు అయి ఉండి ఈ విధంగా ప్రోత్సహిస్తే ఫ్యూచర్లో మన భారతీయ సంస్కృతి కానీ Manava jaati కానీ నశించిపోద్దని నా అభిప్రాయం అండి. ఎందుకంటే చెల్లికి, తల్లికి, కూతురికి అందరికీ సమాన హక్కులు ఉన్నాయని మనం ఇస్తున్నాం. కానీ దాన్ని విచ్చలవిడితనాన్ని కరెక్ట్గా వినియోగించుకోవడం లేదండి. అంటే ఒకప్పుడు పాతకాలంలోనైతే ఒక కాలంగా ఉండేది, ఇప్పుడైతే ఇప్పుడు డెవలప్మెంట్ అని చెప్పేసి మంచిగా వెళ్ళకంటున్నా చాలా వ్యర్థంగా వెళ్ళిపోతున్నారు. దీనివల్ల భారతదేశం ఒక వ్యర్థ దేశంగా మారిపోతుంది. ప్రపంచంలో ఆదర్శ ఆదర్శమైన దేశం అండి. భూమి మీద అన్ని దేశాల కంటే ఆదర్శమైన దేశం ఏదైనా ఉన్నదంటే భారతదేశం అన్నమాట. అలాంటి భారతదేశంలో ఈ sahajeevanam వల్ల ఎవరో ఒక వ్యక్తి ఇచ్చిన తీర్పు ఈరోజు కొందరికి అది వినియోగపడుతుంది. అది విషయం తెలుసు అందరికీ, కానీ అది అందరికి బాగుందని చెప్పి అందరూ వాడేసుకుంటున్నారండి. ఈ విధంగా వాడుకోవడం ఎంత మంచి వరకు కరెక్ట్ కాదని నా అభిప్రాయం. దయించి ఎవరైనా సరే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇది చట్టాల రూపంలో రావాలా, వస్తే మన సంస్కృతి కానీ మన తరం కానీ కొత్త తరం రావాలంటే కంపల్సరీగా మీ సలహాలు రావాలండి. ఎందుకంటే మీ సలహాలు లేకపోతే మౌనంగా కూర్చుంటే మనం అక్కడే ఆగిపోతామండి. మనం మౌనంగా ఉండకూడదు. ఎందుకంటే మన జాతిని, మన మానవుల్ని, మన కుటుంబాన్ని, దైవత్వాన్ని మనం దగ్గరగా చూడాలండి. చూడాలంటే మనుషులు మనుషులుగా ఉండాలి. ఉన్నప్పుడే మన Manava jaati నించుంటుందండి. ఎవరికి చాలామంది వచ్చి వచ్చారండి, పద్నాలుగు మంది వరకు వచ్చారు, ఒకేసారి అందరూ వెళ్ళిపోయారంటే ఎవరికి sahajeevanam మీద ఒక అవగాహన లేదు అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నానంటే మీరు అందరూ మంచిగా ఆలోచించండి. ఎందుకంటే దీనివల్ల ఫ్యూచర్లో తల్లి మన మన తల్లి ఇదైతే మన తల్లికి కూడా నా అమ్మ నాన్న లేరు కదా, బయటికి వెళ్ళి పెళ్లి చేసుకునిరా అనే సంస్కారం పెరిగిపోద్దేమో, అది మంచిదే కదా అనుకుంటూ అనుకోవచ్చు చాలామంది. కానీ అది ఒక డెబ్బై యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చి అనలేం కదా, దానికి కొన్ని లెక్కలు ఉంటాయండి, అవి కూడా ఆలోచించాలండి. అలాగే ఇప్పుడు యువత పెళ్లి కాకముందు పెళ్ళి అయిన తర్వాత ఇలా చేయడం వల్ల ఆ జీవితంలో చాలా కోల్పోతున్నారండి. మామూలు కోల్పోవడం లేదు, చాలా చాలా కోల్పోతున్నారు. అంటే పెళ్ళి అయిన తర్వాత ఓహో అందరూ వెళ్ళిపోయారండి ఇప్పటికి. సారీ అండి, ఎంత చెప్పినా మీరు ఎవరు వినడం లేదు, మెసేజ్లు పెట్టడం లేదు, మెసేజ్ రావడం లేదో వస్తున్నాయో తెలియడం లేదు నాకు నాకు కూడా మెసేజ్ కనబడడం లేదు. మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నానండి, మా సహజీవనానికి కోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వాలి, ఎలా ఎలా చట్టాలు చేయాలి ప్రభుత్వం అని చెప్పేసి మిమ్మల్ని సలహాలు అడుగుతున్నాను. తప్పకుండా నాకు ఇవ్వాలండి. ఎందుకంటే వాటిపై ఒక వీడియో చేసి భారతదేశాన్ని ఒక మంచి ఉన్నతమైన శిఖరాల్లో నించోపెట్టాలండి. లేదంటే మన Manava jaati నశించిపోతుంది, మానవ హక్కులు నశించిపోతాయి. ఆదేశత్రాలు ఉన్నాయి, ప్రాథమిక విధులు ఉన్నాయి, కానీ అవి ఎందుకు పనికిరాకంటున్నా ఒక మూలన పడిపోయాయండి. మర్చిపోకండి, తప్పకుండా అందరూ వచ్చి నా లైవ్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది మామూలు కాదండి. ఎందుకంటే sahajeevanam అనే పేరుతో దేశాన్ని, సంస్కృతిని నాశనం చేస్తున్నారు.
మర్చిపోవద్దండి అందరూ. తప్పకుండా వచ్చి అందరూ ఈ వీడియో చూసి మీ యొక్క మనోగతాలని కానీ లైవ్లో అవ్వకపోతే తర్వాత వచ్చి తప్పకుండా నాకు వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడైనా నాకు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే ప్రభుత్వాలు నుంచి సలహాలు తీసుకోవాలండి. ప్రభుత్వం ఈ చట్టాలు మార్చిపోతే sahajeevanam ఆగదు. ఒక తీర్పు వల్ల ఈరోజు మనం ఎంత నశించిపోతున్నాం, Manava jaati నశించిపోతుందో తెలుస్తుంది మనకి. ఇది పెళ్లికి ముందు పెళ్లి తర్వాత కూడా ఈ శృంగారం పేరుతో విచ్చలవిడితనంగా ప్రదర్శిస్తున్నారండి యువత. దానివల్ల మన కుటుంబం, మన వ్యవస్థ నాశనం అయిపోతుంది. మానవాళికి ఫ్యూచర్లో పెద్ద ముప్పు వస్తుందని నా అభిప్రాయం అండి. ఇది బెట్టింగ్ యాప్లు కాదండి, Manava jaati నశించిపోతుందండి. Manava jaati నశించిపోకుండా ఉండాలంటే తప్పకుండా మనం చేయవలసిన పని అండి ఇది. ఎంతకంటే ఏం చెప్పలేమండి. ఎందుకంటే ఎవరు రాయగలరు అమ్మ అన్న మాట కన్న కమ్మని మాట. అమ్మ అని ఎంత ఇదండి. ఒక ఆడదానికి ఉండవలసిన లక్షణాల్లో అమ్మ గొప్పదండి. ఆ మాతృమూర్తికి ఎంత సేవ చేసినా విలువ కట్టలేము. అలాంటి మాతృమూర్తి విలువ భారతదేశంలోనే ఉంది. ఎందుకంటే వాయ వరస లేని దేశాల నుంచి మన సంస్కృతిని లాగేసుకుంటూ మనల్ని కూడా అక్కడికి తీర్చడానికి ప్రయత్నిస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సాయం చేయండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్కి అందాలండి. ఎందుకంటే గవర్నమెంట్కి అందకపోతే ఎవరు కూడా, ఏ యూట్యూబర్స్ కూడా ఇలాంటి వీడియోస్ చేయాలి. ఎందుకంటే అందరు సక్సెస్ అవ్వడమే కాదండి, మన సంస్కృతిని కాపాడుకోలేనప్పుడు మనం ఎందుకు ఉండి కూడా వేస్ట్ అండి. ఎందువల్ల మర్చిపోకండి, తప్పకుండా అందరూ వచ్చి ప్రభుత్వానికి ఏదో సలహా ఇవ్వండి sahajeevanam పేరు మీద, ఎలాగ చట్టాల ద్వారా ఆపాలి అనే ఉద్దేశంతో. ఎందుకంటే లేకపోతే మన Manava jaati నశించిపోతుంది, విచ్చలవిడితనం ఎక్కువైపోతుందండి యువతకి. ఆ యువత నుంచి కాపాడాలంటే మీరు కంపల్సరీగా ఓయో రూమ్లు కానీ, Dosti యాప్లు కానీ, అలాగే చెప్తున్నాను కదండి, తర్వాత ఫ్రెండ్స్ యాప్లు కానీ మనం క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేయకపోతే Manava jaati కదా, మానవ సంస్కృతి, భారత సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు, మానవత విలువలు అనేవి నశించిపోతాయండి. విచ్చలవిడితనం అయిపోతుంది పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కూడా. ఇలాగా ఉంటే ఎవరికి మంచి మాటలు రుచింపలేదు. ఎందుకంటే రుచింపుగా ఉండ ఉండడానికి ఇది కామెడీ కాదు, బాధ కాదు, విలువలు కాదు కదండి. మనకు వచ్చిన మనకు వచ్చినవి సరదా, హ్యాపీనెస్, ఇలాంటి విషయాలు తప్ప మనకి ఏది అవసరం లేదు ఈ ఈ సమాజానికి. మనం ఎంత గోల పెట్టినా మనం మారం, వాళ్ళు మారనివ్వరు. అంత గొప్ప సంస్కృతి మనది భారతదేశం. ప్రపంచానికి తలమానికం అనేది మనం మర్చిపోతున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తన వంతు కృషిగా వచ్చి తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మానవ జాతి నశించిపోవాలంటే ఉండాలంటే చట్టాలు తీసుకొని రావాలి. చట్టాలు లేకపోతే మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇదో తీర్పు వచ్చింది, ఆ తీర్పు ఇచ్చిన వ్యక్తి ఎలా ఏటి అనేది మనకు తెలియదు, దేని విషయం మీద ఇచ్చారనేది మనకు తెలియదు. కానీ కొందరికి అది విషయంగా తెలుసు, అయినప్పటికీ అది కొందరికి వినియోగించుకోవాలని చెప్పినప్పటికీ అందరూ అది బాగుందని వినియోగించుకుంటున్నారు. ఈ విధంగా మానవ జాతి నశించిపోతుంది. తప్పకుండా వచ్చి అందరూ కూడా గవర్నమెంట్కి సలహాలు ఇవ్వండి. ఎందుకంటే సలహాలు ఇవ్వకపోతే చట్టాల్లో మార్పులు రావు. ఇది తీర్పు కాదండి, తీర్పు ఇచ్చిన తర్వాత మనం కోర్టులు మార్చలేవు, చట్టాలు మార్చాలా. ఎందుకంటే ఆడవాళ్ళు ఒకప్పుడు చిన్న విషయానికి కూడా రోడ్లెక్కి పోరాటాలు చేసేవారు. కానీ ఈరోజు సంస్కృతి నశించిపోతుంది, ఈ విధంగా దిగజారిపోతుంది. అయినా అయినప్పటికీ వీళ్ళు ముందుకు రావడం లేదండి. ఇది ఆనందంగా ఉన్నట్లుంది. ఎందుకంటే ఈ సెక్స్ ప్రోగ్రామ్ అనేది మానవ జాతిలో ఒక ఒక పార్ట్ కదా, దా దాన్ని తప్పని అనుకుంటున్నారు అంటున్నారు. కానీ భార్యకి, చెల్లికి, తల్లికి తేడా చూసేది ఒక మనిషి మాత్రమే అండి, పశువులు కాదు. ఇక్కడ వాయ వరస లేకుండా విదేశాల్లో ఉండే సంస్కృతిని మనం తీసుకొచ్చి ఇక్కడ నాశనం చేయడం అనేది, భారత సంస్కృతిని నాశనం చేయడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే భారత మాతకి మనం అన్యాయం చేసినట్లు అవుతాం. మన మా భారతీయులు అండి, భారతీయులు అంటే సంప్రదాయానికి, విలువలకి, మనిషిగా వ్యక్తిత్వానికి, మానవత్వానికి గొట్టలు పెట్టండి. ఆడాట భారతదేశంలో పుట్టి మనం మనదానికి సపోర్ట్ చేయకపోతే, అంటే మన సంప్రదాయాలకి కానీ మానవ మానవ విలువలకి కానీ మనం సపోర్ట్ చేయకపోతే మన జాతి అక్కడే అంతరించిపోద్దండి. దయచేసి నేనే కాదండి, ప్రతి యూట్యూబర్ కూడా ఇలాంటి వీడియోస్ చేసి అందరికీ మార్గదర్శకంగా నించోండి. ఎందుకంటే మనం ఉన్నామా లేదా అని కాదండి, మన మానవ జాతి అనేది పశువుల నుంచి మనుషులుగా ఎదిగా మళ్ళీ మనుషుల నుంచి పశువులుగా మారకూడదు అనేది నా తాపత్రయం అండి. ఎన్ని పాత్రలు పోయినా ఆడవాళ్ళలోనూ తల్లి పాత్ర గొప్పది. ఆ తల్లి పాత్రకు విలువిచ్చినప్పుడే మానవ జాతి సంస్కృతి నించుంటాయని నా అభిప్రాయం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కంపల్సరీగా ఇక కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియజేస్తే అది ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చేసినా పర్వాలేదండి. ఎందుకంటే తప్పకుండా మీరు తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చేయాలండి, ప్రతి యూట్యూబర్ చేయాలి. ఎందుకంటే మానవ జాతి నశించకుండా ఉండాలంటే తప్పకుండా చేయాలి. ఇంతకంటే నేనేం చేయలేనండి. దేశాన్ని కాపాడే మహా మహాయజ్ఞులే ఇక్కడ ఉన్నారండి.
రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు. ఇలాంటి విషయాలు జరుగుతున్నా ఎందుకు మౌనంగా ఉంటున్నారు అర్థం అవడం లేదు. అందరు మౌనంగా ఉండకంటున్నా మౌనం వేరండి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి. మానవాళిని రక్షించే ఒక మహోత్తమైన కార్యక్రమం ఇది. సహజీవనాన్ని ఎలా రూపుమాపాలి, చట్టాలు ఏ విధంగా చేయాలనేది ప్రతి ఒక్కరు మెసేజ్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే తెలియజేయకపోతే మానవాళి నశించిపోద్దండి. ఇది భారతీయ సంస్కృత సంస్కృతి ఒక భాగం అండి. ఇంత గొప్ప సంస్కృతి భారతదేశం ఉందండి. మనం భారతీయులమే కాదు, మన మనుషులు పశువుల నుంచి మనుషులుగా ఉదయించాము. మనం మళ్ళీ పశువులుగా అవ్వకూడదనే నా తాపత్రయం అండి. తల్లి పాత్రకి చాలా విలువ చేసుకుంటుంది. తప్పకుండా అందరూ వచ్చి సాయం చేయండి. ఎందుకంటే చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం. మీరు చేసే ప్రతి ఇది కూడా మనిషి యొక్క పురోగతికి, మనసుకి, అందరికీ విలువలు తెచ్చుకొస్తాయండి. మర్చిపోకండి, తప్పకుండా తప్పకుండా. ఇంత గొప్ప శక్తి ఉన్న మానవుల్ని సృష్టించిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అందరి జీవితాలని వడబోసిన తర్వాతే భారత సంస్కృతి నిలబడింది. అలాంటి భారత సంస్కృతిని నశించిపోతుంటే మనం మౌనంగా ఉన్నామంటే మన చేతకాంతనం కాదండి. మన యొక్క సంప్రదాయాలను ఎవరో అడ్డుకుంటున్నారండి. ఇది అభివృద్ధి పేరుతో మూ మూఢనమ్మకాలు కాదండి. ఇవి మన వ్యవస్థలో ఉండే రాజకీయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేయడం వల్ల ఎన్నో మంచి పరిమాణాలు సృష్టించబడతాయి. వాటికి మనం మనం ముందు కృషి చేయాలి. మనం కృషి చేయకపోతే ఎవరు కూడా ముందుకు రారండి. నేను ఎంత అరిచినా మీరు నాకు మెసేజ్ పెట్టకపోతే అదంతా వ్యర్థమైపోద్దండి. ఎందుకంటే ఇక్కడ నేను అందమైన లొకేషన్స్ చూపించడం లేదు, అందమైన పద్ధతి చూపించలేదు. కేవలం ఒక గోడ పక్క నించొని ఏదో కనబడకంటే మాట్లాడుతున్నాను అంతే. ఇలా జీవితాలను గడపవలసిన అవసరం మనకి ఎందుకని చెప్పండి. ఈ సహజీవనాన్ని రద్దు చేయడానికి ఎలా రద్దు చేయాలి, ఏ విధంగా రద్దు చేయాలి అనేది లాయర్లు కానీ విధంగా కానీ అని మాట్లాడడం కాదండి. దానికి చట్టాలు అసలు ఎందుకు మార్చడం లేదు, ఇలా నశించిపోతుంది, ఎంత వ్యర్థమవుతుంది, మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు, చట్టం ఎందుకు తీసుకురావడం లేదని అడిగి సంచలనం సృష్టించండి. ఇది ఓట్లేయడం కాదండి, ఓటు కంట, విలువల కంట, మతం కంట, Manava jaati మనుగడ కోసం మీరు మనుషులుగా మనం బతకాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ పెట్టండి. జై హింద్, జై హింద్, జై హింద్. ఇలాగా ఈ విధంగా నాకు ఇంతవరకు రీచ్ అవ్వడం లేదు కాబట్టి నేను లైవ్ ఆపుతున్నానండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే శక్తి, ఎనర్జీ ఉండదండి. Please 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 please. ఎందుకంటే ఇది మన జీవితం, ఇది మన జీవితం, ఇది మన జీవితం.